హాయ్ అండి, ఈరోజు అయితే ఈ వీడియో అనమాట. వరద అయితే ఎవరికైతే వచ్చిందో వాళ్ళందరికీ కూడా ఇలా సరుకులు అయితే ఇచ్చారండి. మా వారి ఆఫీస్లో మా వారితో పాటు మా వారితో పాటు చేస్తున్న వాళ్ళందరికీ కూడా ఇలా సరుకులు అయితే ఇచ్చేసారనమాట. ఇప్పుడైతే ఆ సరుకులు ఏమి ఇచ్చారో ఏంటో అనేది నేనైతే ఓపెన్ చేసి చూస్తూ ఉన్నాను అనమాట. చక్కగా అయితే నీట్గా కూడా ప్యాకింగ్ అయితే చేసి ఇచ్చారనమాట. ఇప్పటి వరకు సరుకులు ఇచ్చిన వాటిలో నేను ఇదే అయితే నీట్గా చూస్తూ ఉన్నాను అనమాట. నీట్గా అయితే ప్యాక్ చేసి ఇచ్చారండి. ఆ ప్యాకింగ్ చూడంగానే బాగా ముచ్చటేసింది, ఇంత నీట్గా ప్యాక్ చేసి ఇచ్చారు అని చెప్పి. ఏమి ఇచ్చారా అని చెప్పి ఓపెన్ అయితే చేస్తూ ఉన్నానండి. ఓపెన్ చేసేటప్పుడు ముందుగా అయితే ఇలా బిస్కెట్స్ ప్యాకెట్స్ అయితే కనిపించాయి. ఈ పార్లీజీ బిస్కెట్స్ అనేది చిన్నప్పుడైతే చూసామండి. ఇప్పుడు ఏంటంటే క్రీమ్ బిస్కెట్స్ అవన్నీ అలవాటు అయిపోయాయి కదా, ఇప్పుడు మళ్ళీ కొంచెం అది చూడంగానే హ్యాపీనెస్ అనిపించింది. ఇంకా చైల్డ్హుడ్ మెమరీస్ అయితే గుర్తొచ్చాయి. ఈ బిస్కెట్ ప్యాకెట్స్ అయితే ఫోర్ అయితే ఇచ్చేసారండి. చాలామంది అయితే సరుకులు అవన్నీ కూడా ప్రొవైడ్ చేశారండి. కాకపోతే ఏంటంటే అందిన వాళ్ళకి అందిని, అందని వాళ్ళకైతే లేదు అనమాట. ఇంకా ఇట్లా ఇన్ఫర్మేషన్ తెలుసుకుని ఒకరి ద్వారా ఒకరికి అయితే ఇలా తెలుసుకుని అయితే తీసుకుంటూ ఉన్నారు. మా వారి ఆఫీస్ కాదండి, నేను బయట గురించి అయితే మాట్లాడుతూ ఉన్నాను అనమాట. బయట వాళ్ళకి అందిన వరకు ఇచ్చారనమాట. ఇప్పుడైతే ఆయిల్ ప్యాకెట్ అయితే ఒకటి ఇచ్చారు. తర్వాత వచ్చేసి షుగర్ అయితే ఇచ్చారండి. నెక్స్ట్ వచ్చేసి కళ్ళుప్పు అనమాట. అలా కళ్ళుప్పు కూడా అయితే ఇచ్చారండి. నెక్స్ట్ ఇంకా ఏమి ఇచ్చారని చెప్పి ఓపెన్ చేస్తూ ఉన్నానండి. నెక్స్ట్ అయితే ఇంక ఇలా కనిపించాయి కందిపప్పు అనమాట. కందిపప్పు హాఫ్ కేజీ. తర్వాత గోధుమ పిండి అండి. గోధుమ పిండి ఒక కేజీ ఇచ్చారనమాట. ఇది బాగుంటుందండి ఈ గోధుమ పిండి, మేము కూడా యూస్ చేస్తూ ఉంటాము. తర్వాత వచ్చేసి రైస్ అండి. రైస్ వచ్చేసి రెండు కేజీస్ అయితే ఇచ్చారనమాట. ఇవన్నీ కూడా చక్కగా నీట్గా అయితే ప్యాక్ చేసి ఇచ్చారండి. ఇంకా మా వారు ఏం చేస్తూ ఉంటారనేది ప్యాకింగ్ చూసిన తర్వాత మీకే అర్థమవుతుంది అనమాట. ఇంకా ఇలా రెండు కేజీలు రైసు, తర్వాత గోధుమ పిండి, బిస్కెట్స్ ప్యాకెట్స్ ఒక నాలుగు, ఫ్రీడమ్ ఆయిల్ ప్యాకెట్ ఒక లీటరు, కళ్ళుప్పు, పంచదార, ఇవన్నీ కూడా మా వారి ఆఫీస్లో అయితే ఇచ్చారనమాట. మాకైతే గవర్నమెంట్ ఇచ్చిన కిట్తో పాటు మా హస్బెండ్ వాళ్ళ ఆఫీస్లో అయితే ఇవైతే వచ్చాయండి. చాలామంది బయట వాళ్ళు అయితే హెల్ప్ చేశారు. బట్ ఏంటంటే మా వరకు అయితే రాలేదనమాట. మా ఏరియా ఎవరు కూడా రాలేదు. చాలామందికి బయట వరకే ఇచ్చేసి వెళ్ళిపోయారనమాట. కొంతమందికి ఏంటంటే పాతి కేజీల రైస్ బ్యాగ్స్ అవి కూడా అయితే ఇచ్చారండి ట్రస్ట్ వాళ్ళు. ఇంకా బయట ఇంకా చాలామంది అయితే ఇచ్చారనమాట. మా ఏరియా కొంచెం ఎవరు కూడా వచ్చి ఇవ్వలేదు. ఇంకా అందువల్ల ఏంటంటే గవర్నమెంట్ ఇచ్చారు. తర్వాత మా వారి ఆఫీస్లో అయితే ఈ ఈ సరుకుల కిట్ అయితే వచ్చాయండి. ఇంకా ఆ వీడియో అయితే ఎలా ఉంది అనేది అయితే కామెంట్ చేయండి తప్పకుండా. వీడియో నచ్చితే లైక్ చేయండి, ఇంకా ఛానల్ని సబ్స్క్రైబ్ కూడా చేయండి.